Star heroines గా ఒకప్పుడు నటించిన అందాల సినీ తారల్లో shobana ఒకరు. అందం, అభినయం కలబోసిన ఈ స్టార్ హీరోయిన్ ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. ఈ ముద్దుగుమ్మ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంది. విక్రమ్ సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది ఈ నటి. నాగార్జున నటించిన తొలి సినిమా ఇది. ఈ సినిమాతోనే shobana పరిచయమైంది. చిరంజీవితో రౌడీ అల్లుడు, బాలకృష్ణతో మువ్వగోపాలుడు, నారీ నారీ నడుమ మురారి, వెంకటేష్ మోహన్ బాబుతో అల్లుడు గారు, రౌడీ గారు, గేమ్ లాంటి సినిమాలు చేసింది. తెలుగుతో పాటు మలయాళ, తమిళ, హిందీ చిత్రాల్లో నటించింది shobana. చంద్రముఖి చిత్రానికి మూలమైన మలయాళ చిత్రం మణిచిత్రతాళులో అద్భుతంగా నటించి అవార్డు అందుకుంది. shobana కేవలం హీరోయిన్ మాత్రమే కాదు, అద్భుతమైన డాన్సర్ కూడా. క్లాసిక్ డాన్సర్ ఆమె. నేషనల్ వైడ్ గా shobana ఎన్నో పెర్ఫార్మెన్స్లు చేసింది. కానీ shobana ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకోకుండానే ఆమె ఒంటరిగానే జీవిస్తున్నారు. అయితే shobana పెళ్లి చేసుకోకుండా ఉండిపోవటానికి ఓ హీరో కారణమనే టాక్ వినిపిస్తుంది. ఓ హీరో చేసిన మోసం వల్లే shobana పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిందనే టాక్ వినిపిస్తుంది. అప్పట్లో స్టార్ హీరోలందరూ శోభనను హీరోయిన్ గా తీసుకోవటానికి ఆసక్తి చూపేవారు. shobana 6 భాషల్లో 230కి పైగా సినిమాల్లో నటించింది. అయితే ఈ బ్యూటీకి ప్రస్తుతం 54 ఏళ్లు. కాగా ఇప్పటి వరకు shobana పెళ్లి చేసుకోలేదు. అయితే shobana అప్పట్లో ఓ హీరోని ఇష్టపడిందట. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని ఆశపడిందట. అయితే ఇదే విషయాన్ని shobana ఆ హీరోకు చెప్తే ఆయన నో చెప్పాడట. దాంతో ఆమెకు పెళ్లి, ప్రేమపై ఆసక్తి పోయిందట. దాంతో పెళ్లి లేకుండా ఒంటరిగా జీవితాన్ని గడిపేస్తుందట. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంతుందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే టాక్ వినిపిస్తుంది. కాగా ప్రస్తుతం అడపదడప సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు shobana.